ఏంటండి? ఏమండి, లేదు, ఇవాళ వరకు కావాల్సినవి తీసుకెళ్ళండి. మీకు మన జంక్షన్ ఫ్యాక్టరీ నుంచి సప్లై మన ఫ్యాక్టరీ కట్టాం, వస్తాయి. రేపటి గురించి మర్చిపోండి. అసలు ఇవాళ కావాల్సినవి పట్టుకెళ్ళండి తప్ప మీరు కంగారు పడాల్సిన పనే లేదు. ప్రతిరోజు ఎట్లా జరుగుతాయో మీకు అలాగే జరుగుతుంది. మీ దాని గురించి ఆలోచన లేదు. రేపేదో అవుద్దని అసలు మీరు ఆలోచన పడాలంటే సాయంకాలం వస్తాయో లేదో అని 24 గంటలు ఇక్కడ తీసుకుంటాయి. మీరు 24 అవర్స్ పెడతాను, 24 అవర్స్ తీసుకుంటే మీరు దాని గురించి కంగారుగా ఇవాళ రేపు 5 లీటర్లు 3 లీటర్లు తీసుకెళ్ళాలని అనుకోబాకండి. 100% మీకు ఖచ్చితంగా విజయవాడ సిటీ మొత్తం కూడా మనం సప్లై చేస్తున్నాం. ఇటు వరద ప్రాంతాల్లో వెహికల్స్ వెళ్ళలేని ఏరియాకి మాత్రమే తప్ప వేరే ఉండేదానికైనా సరే మా సూపర్వైజర్లు అందరూ కూడా తీసుకెళ్లి సప్లై చేస్తున్నారు. ఎక్కడా కూడా పాలు, పాలు పదార్థాలు దొరకటంలో ఇబ్బంది ఉండదు.
కాదు, లేట్ అవుతుంది.
కృష్ణా మిల్క్ యూనియన్ విజయ హనుమాన్.